25లో ఉన్నాం మనం. 2009 డిసెంబరు 9 నాడు ఆనాటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం గారు ఒక ప్రకటన చేసినారు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నామని. కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్న తర్వాత 11 రోజులు తన ప్రాణానికి పోవుడు తెలంగాణ వచ్చుడు ఏదో ఒకటి తెలుసుకోవాలని నిర్ణయానికి వచ్చి ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వము దిగి వచ్చి ప్రకటన చేయటం జరిగింది. ఈ డిసెంబర్ 9కు ఉన్న ప్రాముఖ్యత చరిత్రలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నామని మొత్తం 60 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో పోరాటంలో ఎన్నడూ కూడా కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించలేదు. కేసీఆర్ గారి దీక్ష వల్ల, పోరాట పటిమ వల్ల తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అని ఆ రోజు తన ప్రాణాలను త్యాగం చేసి చేసిన దీక్ష ఫలితమే ఈ రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటు మొదలు పెడుతున్నామని చెప్పినారు. 69లో 300 మంది చనిపోయినప్పుడు కూడా ఈ ప్రకటన రాలేదు. 71, 72 ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో టీపీఎస్ తెలంగాణ ప్రజా సమితి పేరు మీద చెన్నారెడ్డి గారు 14 ఎంపీలకు 11 ఎంపీలు తెలంగాణ ప్రజలు గెలిపించి వారి ఆకాంక్షను వెలిబుచ్చినప్పుడు కూడా ఇందిరాగాంధీ గారు ఈ ప్రకటన చేయలేదు. ఇన్ని సంవత్సరాలు ఎన్నడూ ఈ ప్రకటన రాలేదు. కేసీఆర్ గారి దీక్ష ఫలితంగానే ఈ ప్రకటన రావడం జరిగింది. 2001 ఏప్రిల్ 27 నాడు టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు స్థాపించిన తర్వాత అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఎలాంటి బలము లేక రాష్ట్రంలో మొత్తం కూడా దిగజారిపోయి స్కాముల వల్ల మిగతా వాటి వల్ల ఉన్నప్పుడు కాంగ్రెస్ పెద్దలు చాలామంది కేసీఆర్ దగ్గరకు వచ్చి ప్రాధేయపడి కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని బతిలాడితే 2004లో ఎత్తుగడలో భాగంగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో పోవడం జరిగింది.